హాయ్, హలో, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని.
అది రెండు రోడ్లు అయిపోయాయి.
మీ అందరికీ తెలుసు పారిజాత చెట్టు పువ్వుల గురించి ప్రత్యేకంగా పరిచయం అవసరం లేదు.
మరియు
ఈ చెట్టు గురించి చాలామందికి తెలిసే ఉంటుంది ఆల్మోస్ట్ ఆల్. ఈ పువ్వుల నుంచి మంచి సువాసన వెదజల్లుతూ ఉంటుంది.
ఇప్పుడు రోడ్డు రోడ్డు నేను చెప్పాను నేను నీకు నేను కరెక్ట్ ప్యాక్ చేసి అది ఫ్లైట్ టికెట్ ప్యాక్ చేయాలి.
పూజలకు ముఖ్యంగా ఈ పువ్వులను ఉపయోగిస్తూ ఉంటారు. అయితే ఈ చెట్టు పువ్వులతో కేవలం పూజలే కాకుండా ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉన్నాయి.
నేను రెండు రెండు లక్షలు
శ్రీకృష్ణుడు సత్యభామ కోసం పారిజాత వృక్షాన్ని దివి నుంచి భూమికి తీసుకొచ్చాడని పురాణాలు చెబుతూ ఉంటాయి.
టికెట్ కావాలంటే నాకు మంచిగా.
పారిజాత చెట్టు పువ్వు, ఆకులు, గింజలు వైద్యపరంగా కూడా ఉపయోగించవచ్చు.
ఏమి
ఆయుర్వేదంలో ఎన్నో అనారోగ్య సమస్యలను తగ్గించేందుకు ఔషధంగా ఉపయోగిస్తారు.
ఫ్లైట్ ఏం చేస్తున్నావు?
పారిజాత పుష్పం, ఆకులు, చెట్టు బెరడుతో ఎన్నో లాభాలున్నాయి. మరి ఈ పారిజాత పువ్వులతో ఎలాంటి అనారోగ్య సమస్యలకు చెక్ పెట్టవచ్చు ఒకసారి చూద్దాం. పారిజాత పువ్వులతో ఒత్తిడి, ఆందోళన తగ్గించుకోవచ్చు. మానసిక ఒత్తిడిని తగ్గించడంలో సహాయపడే అరోమా థెరపీ. ఆయుర్వేదంలో ఈ పువ్వులను సహజ నివారణగా పరిగణిస్తున్నారు. కాబట్టి ఈ పూలతో ఒత్తిడి తగ్గించుకోవచ్చని నిపుణులు అంటే చెబుతున్నారు. అలాగే చాలామంది చుండ్రు సమస్యతో బాధపడుతూ ఉంటారు. ఇలాంటి వారు పారిజాత పువ్వులతో తగ్గించుకోవచ్చు. పారిజాత చెట్టు గింజలను పేస్టులాగా చేసి తలకు పట్టిస్తే చుండ్రు సమస్య తగ్గి జుట్టు సాఫ్ట్గా, సిల్కీగా తయారవుతుంది. అలాగే మరొక ప్రయోజనం చూడండి ఇక్కడ, గొంతు సంబంధిత సమస్యలను నయం చేయడంలో పారిజాత చెట్టు ఆకులు ఎంతో చక్కగా సహాయపడతాయి. చెట్టు ఆకులను ఉడకపెట్టి కషాయాల రూపంలో తాగడం వల్ల గొంతు నొప్పి మాత్రమే కాకుండా ఇతర శారీరక నొప్పులు కూడా తగ్గుతాయట. కీళ్ళవాపులు, ఆర్థరైటిస్ నొప్పులు కూడా తగ్గుతాయి. అలాగే ఈ చెట్టు ఆకులు లేదా పువ్వులతో టీ తయారు చేసుకొని తాగడం వల్ల శరీరంలో రోగ నిరోధక శక్తి అనేది బాగా పెరుగుతుందట. దీంతో ఇతర అనారోగ్య సమస్యలతో పోరాడే శక్తి వస్తుంది. సో ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయి. అలాగే సీజనల్ వ్యాధులు ఏవైతే వస్తాయో, వాతావరణ మార్పుల కారణంగా సీజనల్ వ్యాధులు, జ్వరం, దగ్గు, జలుబు వంటిని ఇలాంటి వాటిని అటాక్ చేస్తూ ఉంటాయి. సో ఇలాంటి వ్యాధులు రాకుండా ఇమ్యూనిటీ బలంగా ఉండాలంటే ఈ చెట్టు ఆకులు, పువ్వులతో టీ కషాయం చేసి తాగితే మంచి ఫలితాలు ఉంటాయట. ఈ కషాయంలో తేనె కలుపుకొని తాగితే శ్వాసకోశ సమస్యలు, ఊపిరితిత్తుల్లో పేరుకుపోయిన కఫం కూడా తగ్గుతుంది. ఎందుకంటే మన పూర్వీకులు మనకెప్పుడూ ఇలాంటి చాలా విషయాలు చెప్పే ఉంటారు, కానీ మనం పట్టించుకోము. సో దయచేసి ఎప్పుడు మన సాంప్రదాయాన్ని దూరం చేయకండి. చూడండి, పారిజాత ఆకులు కానీ, పువ్వులు కానీ, బెరడు, వృక్షం వల్ల ఎన్ని లాభాలు ఉన్నాయి. సో ఒకసారి గుర్తుపెట్టుకోండి మిత్రులారా.